మాట చెప్తారు. అగో అలాంటి వాళ్ళందరికీ మూల పురుషురాలు మహాతల్లి దితి. ఆ దితి చేస్తోంది ఆ పని. అప్పుడు కోరిక అడిగింది, ఒక కోరిక చెప్పుకుంది ఆవిడ. పుత్రం ఇంద్రవదార్థాయ సమర్థం అమితౌజసం. నేను కోరేది ఒక్కటే కోరిక స్వామి, నాకొక కుమారుడు కావాలి. ఎలాంటి వాడు కావాలి? 100 మంది అక్కర్లేదు, ఎందుకు పనికిరాని వాళ్ళు. కులము చెరుపంగనేల నూరుగురు కొడుకులు అన్నాడు ఒక ఆయన. పాపం ఎందుకయ్యా చాలదే వేటకై ఒక్క జాగిలంబు, ఊరకుక్కలు 10,000 ఎందుకు, ఒక జాగిలము వేట కోసం ఉపయోగించే దొరికితే చాలదా అన్నాడు. అలాగే గంపెడైననేమి రాళ్ళు ఒక రత్నం చాలదా అన్నాడు ఒక ఆయన. అదే పద్ధతిలో ఇక్కడ అడుగుతోంది, పుత్రం కొడుకు కావాలని అడిగింది. ఎలాంటి వాడట? ఇంద్రవదార్థాయ, ఇంద్రుణ్ణి చంపే కొడుకు కావాలి. అంతేకాదు సమర్థం, మళ్ళీ వీడు ఇంద్రుడిని చంపడం చేతకాక ఎవడి కాళ్ళలో పట్టుకుని దొబ్బుదామని అడగకూడదు. సమర్థం, మంచి సమర్థుడు కావాలి. అమితౌజసం, మంచి కాంతి కలిగిన వాడు కావాలి. అంటే అందం ఉండాలి, బలం ఉండాలి, మనస్సు ఉండాలి, దేహదార్ఢ్యం ఉండాలి, ఇంద్రుడిని చంపే కొడుకు కావాలి అని వరం కోరుకుంది. శక్రం పుత్రో నిహంతాతే యది గర్భం శరచ్చతం సమాహిత అతి ప్రయత శౌచిని ధారయిష్యసి. చెప్పాడు ఆయన, నీవు ప్రయత్నముతోటి జాగ్రత్తగా తపస్సు చేసినట్టయితే అలాంటి కొడుకు కలుగుతాడు నీకు తప్పనిసరిగా. ఏమిటి నియమాలు చెప్పాడు? నియమాలు, ఇది పయోవ్రతమని పేరు. 100 సంవత్సరాలు గర్భం ధరించాలి. ఎంచేత ఒక్కసారిగా గర్భం ధరించడానికి వీల్లేదు, 100 సంవత్సరాలు గర్భము ధరించాలి నువ్వు. అంతగా గర్భం ధరిస్తే తప్ప నీకు అలాంటి బలశాలి అయిన కుమారుడు లభించడు. రెండవది, ఈ గర్భము ధరించేటప్పుడు ఆనందముతో ధరించాలి, అంతే తప్ప అయ్యో ఎక్కడికో వెళ్ళలేను అక్కడికి వెళ్ళలేను అనుకోవడానికి కాదు. ఇలాంటి వాళ్ళు మనకి భాగవతంలో ఉన్నారు. దుంధులి అన్న ఒక ఆవిడుంది పాపం. గర్భం ధరించాల్సి వస్తే ఆవిడ భయపడి నేను గర్భం ధరిస్తే కొంపలు అంటుకుంటాయని చెప్పి ఎక్కడో మహర్షి ఇచ్చిన పండు పట్టుకెళ్ళి పెరట్లో ఉన్న ఆవుకి పెట్టింది. ఆవు గర్భం ధరించింది. తన సోదరుడు ఎవరో గర్భం ధరిస్తే తాను గర్భం ధరించిన నటించింది. ఆ 10 నెలలు కూడా సోదరి కొడుకునే తెచ్చి పెంచుకుంది. వాడు శుభ్రంగా బ్రహ్మాండం దుర్మార్గుడయ్యాడు. భాగవతంలో కథ కాదు, ఆనందముతో ధరించాలి. ఎంచేత గిరికి తరువు భారమా అన్నాడు ఆయన, అంతటి ఆనందంతో. తర్వాత సమాహిత, నీవు గర్భము ధరించినప్పుడు గర్భిణీ స్త్రీలు ఉండే నియమములన్నీ జాగ్రత్తగా పాటించాలి. ఎంచేత మనస్సు ప్రశాంతంగా అట్టే పెట్టుకోవాలి. ఏది పెడితే అది తినడానికి వీల్లేదు, ఎలా పడితే అలా తిరగడానికి వీల్లేదు. సమాహిత.
అతి ప్రయత, నియమం తప్పడానికి వీల్లేదు. నియమాలుంటే వాళ్ళకి నియమాలున్నాయి, ఆ నియమం తప్పడానికి వీల్లేదు. ఇలాంటి నియమాలు తప్పుతున్నాం కనుకనే కొత్త కొత్త శస్త్రచికిత్సలన్నీ రావడానికి కారణమయ్యింది. మరొకప్పుడు ఏమీ శస్త్రచికిత్సలు లేవే, ఎలాంటి ప్రమాదకరమైన పరిస్థితుల్లో కూడా సత్సంతానాన్ని కన్నారు. అంటే శరీరము లోపల ఉండే పిండమునకు పూర్తి పోషణ జరగాలి, పూర్తి పోషణ జరిగే బయటికి రావాలి. ఒకప్పటి రోజుల్లో పిల్లవాడికి శాంతో పిల్లకి శాంతో అంటే 100 మంది పిల్లలు పుడితే ఒకళ్ళిద్దరికే శాంతి ఉండేది, శాంతి నక్షత్రాలు. ఇప్పుడేం జరుగుతుంది? పుట్టిన 100 మంది లోపల 90 మందికి శాంతి నక్షత్రాలే ఉన్నాయి. అంటే గర్భధారణ పోషణాదులన్నీ కూడా ఎంత తప్పుగా జరుగుతున్నాయో అది పద్ధతి. అన్నిటికంటే ముఖ్యమన్నది శౌచిని. గర్భము ధరించిన తర్వాత నీవు శౌచముతో ఉండాలి, శుభ్రతతో ఉండాలి. ఇది ఒక ప్రత్యేక ప్రక్రియ. సీమంతమని చేస్తారు. ఎందుకు చేస్తారు సీమంతము? ఆ శుచిత్వాన్ని ఇవ్వడం కోసం. అది మరో సందర్భంలో చెప్పుకుంటాం. ఇక్కడ శుచిని అంటే అర్థమైన శౌచిని బాహ్య అభ్యంతర శుచి. ఇదొక యజ్ఞము, ఇదొక వ్రతము. అదితికి పయోవ్రతం చెప్పారు. అల్లా నీవు పాటించాలి. ఇన్ని నియమాలు పాటించినట్టయితే ఇంద్రుణ్ణి చంపగలిగే కొడుకు నీకు జన్మిస్తాడు. ఇది చెప్పిన మాట. ఈ వ్రతంలో ఉండే విశేషాలు, ఈ వ్రతాన్ని ఆచరించడంలో ఉండే కష్ట సుఖాలు, ఈ వ్రతాన్ని ఆచరించడంలో ఉండే అంతరార్థం ఏమిటి అన్నది మళ్ళీ జ్ఞాపకం చేసుకుందాం.